హాయ్ అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు, గురువులకి వందనం. మరి నేను పిహెచ్డి సాధించిన సందర్భంగా అక్షరాలు దిద్దడం నేర్పినప్పటి నుంచి నాకు పిహెచ్డి సాధించే వరకు నాకు బోధించిన గురువుల్లో నాకు బాగా నచ్చిన గురువులందరినీ కలిసే ప్రయత్నం చేస్తున్నాను. మరి నేను ఒకటో తరగతి వరకు గుజరాత్లో గుజరాతీ భాషలో చదువుకున్నాను. మా అమ్మ నాన్న వలస వెళ్ళడం వల్ల తిరిగి మళ్ళీ కన్నూరులో మా సొంతూరుకు వచ్చాక మళ్ళీ ఆల నుంచి నేర్పించిన గురువుగారు రాజమౌళి సారు. నాకు సార్ అంటే చాలా చాలా ఇష్టం. సార్ ప్లీజ్ కూర్చోండి sir. Sir Tagore public school అని ప్రైవేట్ స్కూల్ని మా కన్నూరు రాముల కన్నూరు గ్రామంలో స్కూల్ నడిపించారు. అక్కడ పర్వాలేదు. ఫస్ట్ నా హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసి నా చూచిరాత కాపీలన్నీ వెరీ గుడ్ అని తను అభినందించేవారు. ఇప్పుడు అన్ని రాష్ట్రాలు ప్రాంతాలు విపరీతంగా ప్రయాణిస్తున్నాను కదా, నాకు ఆ ప్రయాణించేటువంటి ఆ టూరిస్టు యాక్టివిటీస్కి బీజం వేసింది కూడా గురువు గారే. సారు మొట్టమొదటిసారిగా నాగార్జున సాగర్ ఆ ప్రాంతానికి ఎక్స్కర్షన్ తీసుకెళ్లారు. తర్వాత ప్రతి ఏటా విద్యార్థుల్ని వేర్వేరు ప్రాంతాలకి తీసుకెళ్ళేవారు. అలా నాకు ఠాగూర్ పబ్లిక్ స్కూల్లో నా మొదటి చదువు మొదలైంది. నేను ఆల నుంచి థర్డ్ క్లాస్ వరకు సార్ దగ్గరే చదువుకున్నాను. అప్పుడు రాజు సారు, రజాక్ సారు, ఇంకా హరీష్ సారు, సురేష్ సార్, చాలామంది మాస్టర్స్ ఉండేవారు. ఇక్కడ నుంచి ఒక పూజారి సార్ కూడా ఉండే, రాజబాబు సారు గుండెలో హనుమాన్ టెంపుల్లో పూజారిగా ఉండేవారు.
మన రాజబాబు.
సో ఇటీవలే నేను పిహెచ్డి పూర్తి చేసుకున్నాను. ఆ క్రమంలో ఎన్నో మాస్టర్ డిగ్రీలు, డిప్లొమా డిగ్రీలు, బీఈడి, అలాగే ఇప్పుడు లా కూడా చదువుతున్నాను. ఈ క్రమంలో నా మొదటి గురువు, నాకెంతో ఇష్టమైన వ్యక్తి, మరి అనేక సార్లు అయ్యప్ప మాల వేసేటువంటి భక్తులు సారు. ఆయన గురువు ఎప్పుడూ పూజనీయులే. సార్కి చిన్న సత్కారం. Thank you sir, thank you, thank you so much. ఇప్పుడు రెండు మాటలు చెప్పాలని కోరుతున్నాను.
నాకు బాగా ఇష్టం. ఆయన ఆశయాలంటే కూడా నాకు చాలా ఇష్టం. నేను ఆయన పెట్టిన పోస్టులు అవన్నీ నేను ఎప్పటికీ ఫాలో అవుతుంటాను. చిన్నప్పటి నుంచే అతని లోపట ఒక విధమైన ఉత్తేజం, ఉత్సాహం ఉండేది. ఏదో ఆలోచించుకుంటూ ఉండి మిగతా పిల్లలకు భిన్నంగా ప్రవర్తించేది. అప్పుడే అనిపించింది ఒక గొప్ప స్థాయికి, ఒక గుర్తింపు పొందే స్థాయికి నరేష్ వెళ్తాడని. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆశయాలు నెరవేరాలని, కలకాలం ఆయన ప్రజాసేవలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు సన్మానించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను మేడం గారికి, సార్.
Thank you.